మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ నెంబర్ ఉందా? ఆయన ఫోన్ నెంబర్ ఎవరికైనా తెలుసా? వాస్తవానికి గతంలో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయనకు సొంత ఫోనే లేదు, నెంబరే లేదని చెప్పారు. వాస్తవానికి ఇది నమ్మశక్యమా కాదని దాని మీద పెద్ద ట్రోల్స్ కూడా జరిగినాయి. అయితే ఇప్పుడు తాజాగా సిబిఐకి వేరే ఫోన్ నెంబర్ ఇచ్చారు Jagan, ఐరోపాకు వెళ్ళిపోయారు అనేది. అక్రమాస్తుల కేసులో ఉన్న వైసీపీ అధినేత Jagan సిబిఐకి తన సొంత ఫోన్ నెంబర్ ఇవ్వకుండా విదేశీ పర్యటనకు వెళ్లారు అనే అంశం వెలుగులోకి వచ్చిందట. Jagan ఇటీవల ఐరోపాకు వెళ్లబోయే ముందు సిబిఐకి తన నెంబర్ కాకుండా మరొకరిది ఇచ్చారట. ఈ నేపథ్యంలో ఆ పర్యటన అనుమతిని రద్దు చేయాలి అంటూ సిబిఐ కోర్టును అధికారులు ఆశ్రయించారట. ఈ నెల ఒకటి నుంచి ముప్పైవ తేదీ మధ్య పదిహేను రోజుల పాటు ఐరోపా పర్యటనకు వెళ్తున్నానని అందుకు అనుమతించాలి అంటూ సిబిఐ కోర్టులో Jagan పిటిషన్ వేశారు. విదేశాలకు వెళ్లే ముందు తన ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి సహా ఇవ్వాలి సిబిఐకి. అయితే ఈ నేపథ్యంలోనే Jagan ఇచ్చిన ఫోన్ నెంబర్ తనది కాదు అనేది సిబిఐ పరిశీలనలో తేలిందట. బెయిల్ షరతులను ఉల్లంఘించిన Jagan తీరును కోర్టు దృష్టికి సిబిఐ తీసుకెళ్లింది. వేరే నెంబర్ ఇవ్వడం మీద అభ్యంతరం కూడా వ్యక్తం చేసిందట. ఆయన పర్యటనకు ఇచ్చిన అనుమతిని రద్దుపరచాలి అంటూ హైదరాబాద్ సిబిఐ ప్రధాన న్యాయస్థానంలో సిబిఐ మెమో దాఖలు చేసిందట. ఈ మెమోపై న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం ఇటీవల విచారణ చేపట్టారు. షరతుల ప్రకారం ఫోన్ నెంబర్ సమర్పించకపోవడంపై కౌంటర్ దాఖలు చేయాలని Jagan తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డిని ఆదేశించారు. ఆయన కౌంటర్ దాఖలు చేశాక కోర్టు విచారణ అయితే చేపట్టే అవకాశం ఉంటుంది. ఒక రకంగా సిబిఐ ఇప్పుడు మరొక షాక్ ఇచ్చిందా లండన్లో ఉన్న Jagan కి? ఆయన మరి ఆయనకి నిజంగా సొంతంగా ఫోన్ నెంబర్ ఉందా లేదా, లేకపోవడం వల్ల వేరే ఫోన్ నెంబర్ ఇచ్చారా, ఉండి ఇవ్వలేదా, ఇవన్నీ ఇప్పుడు తేలిపోతాయి.